హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆధార్ కార్డులకు సంబంధించి తాజా అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఆధార్ కార్డులకు సంబంధించిన అప్డేట్లో ఎవరైతే పిల్లలు ఉన్నారో వారందరితో పాటు పెద్దవారికి సంబంధించి తప్పనిసరిగా వారి యొక్క బయోమెట్రిక్ వివరాలు అప్డేట్ చేసుకోవాలని అయితే తెలియజేశారు. ఇందులో మనకు చూసుకున్నట్లయితే వచ్చే ఏడాది అంటే రెండు వేల ఇరవై ఆరు జూన్ పద్నాలుగో తేదీ వరకు ఉచితంగానే ఈ యొక్క సేవలు మీరైతే పొందొచ్చు. ఈ యొక్క తేదీ కనుక దాటినట్లయితే మీకు సంబంధించి ఏదైనా సరే డాక్యుమెంట్ అనేది అప్లోడ్ చేయాలన్నా ఏదైనా సరే మార్పులు చేర్పులు చేయాలనుకున్నట్లయితే కొన్ని రకాల సేవలకు పూర్తిగా మీరు డబ్బులు అయితే చెల్లించాల్సి ఉంటుంది. వీటికి ఫ్రీగా ఈ యొక్క సేవలు అనేది పొందాల్సి ఉంటుంది. అలాగే పిల్లలకు సంబంధించి తప్పనిసరిగా వారికి సంబంధించిన ఆధార్ కార్డు రిపోర్ట్లో వారికి సంబంధించిన వివరాలు అనేది తప్పనిసరిగా అప్డేట్ చేసుకోవాలని ఏపీ ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. ఈ యొక్క వివరాలు అనేది అప్డేట్ అనేది చేయకపోయినట్లయితే పూర్తిగా వారికి సంబంధించిన ప్రభుత్వ పథకాల్లో ఈ యొక్క కోత పడేదానికి ఛాన్స్ అనేది ఉందని తప్పనిసరిగా ఏదైనా సరే మార్పులు చేర్పులు చేయాల్సి వచ్చినా లేదా తప్పనిసరిగా పిల్లలకు సంబంధించి వారి యొక్క బయోమెట్రిక్ వివరాలు ఖచ్చితంగా అప్డేట్ చేయాలని అయితే తెలియజేశారు. దీనికి సంబంధించిన లిస్ట్ కూడా ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్ ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి ఫాస్ట్ అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు కావాలి అనుకున్నట్లయితే viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడంతో పాటు ప్రతి ఒక్కరికి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తాజాగా విడుదల చేసిన కీలక అప్డేట్ ఏమిటంటే గ్రామ అలాగే వార్డు సచివాలయం పరిధిలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల ఇరవై మూడో తేదీ నుంచి ముప్పై తేదీ వరకు ఈ యొక్క ఆధార్ క్యాంపులు అనేది ప్రతి ఒక్క పాఠశాలలో నిర్వహించాలని అన్ని జిల్లాల కలెక్టర్లకు గ్రామ అలాగే వార్డు సచివాలయానికి సంబంధించిన డైరెక్టర్లు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా కనుక చూసుకున్నట్లయితే ఐదు సంవత్సరాల నుంచి పదహైదు సంవత్సరాల పిల్లలు ఎవరైతే ఉన్నారో ఇందులో ముఖ్యంగా ఆధార్ కార్డుకి సంబంధించిన సేవలు చూసుకున్నట్లయితే ఎవరైతే ముఖ్యంగా ఐదు సంవత్సరాల నుంచి పదహైదు సంవత్సరాల లోపల పిల్లలు ఎనిమిది లక్షల ఎనభై మూడు వేల మంది ఉన్నట్లయితే గుర్తించడం జరిగింది. వీరందరికీ సంబంధించి తప్పనిసరిగా వారి యొక్క బయోమెట్రిక్ వివరాలను తప్పనిసరిగా అప్డేట్ చేయాలని అయితే తెలియజేశారు. ఐదు సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరూ వారికి సంబంధించి ఇప్పటివరకు బయోమెట్రిక్ వివరాలు కనుక అప్డేట్ అనేది చేయకపోయినట్లయితే తప్పనిసరిగా వారికి సంబంధించిన బయోమెట్రిక్ వివరాలు అనేది అప్డేట్ అనేది చేయాలని అయితే తెలియజేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా వారందరికీ సంబంధించి ఈ యొక్క ఆధార్ కార్డులో వారికి సంబంధించిన మార్పులు చేర్పులతో పాటు వివిధ రకాల సేవలు అనేది అక్కడ మీరు పొందేదానికి ఛాన్స్ అనేది ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా మీకు దగ్గరలో ఏదైతే పాఠశాల అనేది ఉన్నాయో ఈ యొక్క పాఠశాలలో కనుక వెళ్ళినట్లయితే ఆధార్ కార్డుకి సంబంధించిన అన్ని రకాల సేవలు మీరైతే అక్కడైతే పొందొచ్చు. ముఖ్యంగా ఐదు సంవత్సరాల నుంచి పదహైదు సంవత్సరాల లోపల చిన్నపిల్లలు ఎనిమిది లక్షల మందికి పైగా ఉన్నారు కాబట్టి ఈ యొక్క ఎనిమిది లక్షల మందికి సంబంధించిన పిల్లలు ఎవరైతే ఉన్నారంటే ముఖ్యంగా ఐదు సంవత్సరాల నుంచి పదహైదు సంవత్సరాల లోపల పిల్లలు తప్పనిసరిగా వారికి సంబంధించిన బయోమెట్రిక్ రోల్ అంటే కొత్తగా వారి యొక్క బయోమెట్రిక్ రోల్ అంటే వేలిముద్రలు అనేది అప్డేట్ చేస్తారు కాబట్టి అంటే యాడ్ అనేది చేస్తారు కాబట్టి ఇవి ఖచ్చితంగా మీరైతే చేయాల్సి ఉంటుంది. అలాగే పదహైదు సంవత్సరాల నుంచి పదిహేడు సంవత్సరాల లోపల పిల్లలు కూడా తప్పనిసరిగా వారికి సంబంధించిన కొత్త వేలిముద్రలు అలాగే డాక్యుమెంట్ అప్డేట్ అయితే చేయాల్సి ఉంటుంది. అలాగే పద్దెనిమిది సంవత్సరాల పైబడిన కనుక ఉన్నట్లయితే ఇంకా ఎవరైనా సరే పిల్లలు కనుక చేసుకోకపోయినట్లయితే వారికి సంబంధించిన వివరాలు కూడా అప్డేట్ అయితే చేయాల్సి ఉంటుంది. ఇందులో ముఖ్యంగా ఇది పాత అప్డేట్ చూసుకున్నట్లయితే ఐదు సంవత్సరాల నుంచి పదహైదు సంవత్సరాల పిల్లలే ఎక్కువగా ఉన్నట్లయితే తెలియజేశారు. అందులో ఎనిమిది లక్షల ఎనభై ఎనిమిది వేల మంది ఉన్నట్లయితే గుర్తించడం జరిగింది. అలాగే పదహైదు సంవత్సరాల పైబడిన వారు ఏడు లక్షల ఆరు వేల మంది తప్పనిసరిగా మీకు సంబంధించిన ఆధార్ కార్డులను బయోమెట్రిక్ వివరాలు అప్డేట్ అనేది చేసుకోవాలని తప్పనిసరిగా మీకు దగ్గరలో పాఠశాలలో ఈ యొక్క కార్యక్రమాలు అనేది ఈ నెల ఇరవై మూడో తేదీ నుంచి ఈ నెల చివరాఖరు వరకు జరుగుతాయి కాబట్టి తప్పనిసరిగా ఈ యొక్క సేవలను వినియోగించుకోవాలని ఏపీ ప్రభుత్వం దీనికి సంబంధించిన అప్డేట్లు అయితే తెలియజేయడం జరిగింది.
ఇందులో మీకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే ఇప్పటివరకు చర్యలు అంటే వితౌట్ ఆధార్ కార్డుకు సంబంధించిన రిపోర్ట్లు అంటే ఆధార్ కార్డు లేని పిల్లలు చూసుకున్నట్లయితే ఎంతమంది అనేది ఉన్నారు, వీరికి సంబంధించి అంటే ఆధార్ కార్డులు అనేది ఉన్నా కూడా వారి యొక్క బయోమెట్రిక్ వివరాలు అనేది అప్డేట్ అనేది చేయలేదు కాబట్టి ఎన్ని రకాల డేటా అనేది వచ్చినట్లు అధికారులు అయితే గుర్తించడం జరిగింది. దీనికి సంబంధించి తప్పనిసరిగా ఈ నెల చివరాఖరు లోపల ఈ యొక్క కార్యక్రమాన్ని పూర్తి చేసే విధంగా ఏపీ ప్రభుత్వం చర్యలు అయితే చేపడుతుంది. తప్పనిసరిగా ఈ యొక్క అవకాశాన్ని మీరైతే మిస్ చేసుకోవద్దు. వెంటనే మీరు మీకు సంబంధ దగ్గరలో ఉన్న పాఠశాలకు వెళ్ళినట్లయితే దీనికి సంబంధించి మీరు ఫ్రీగానే ఈ యొక్క డీటెయిల్స్ మీరైతే పొందొచ్చు. అంటే మీకు సంబంధించిన బయోమెట్రిక్ వివరాలు అప్డేట్ అయితే చేసుకోవచ్చు. మీకు సంబంధించి ఏదైనా సరే డాక్యుమెంట్ అనేది అప్డేట్ అనేది అంటే సపోర్టెడ్ డాక్యుమెంట్ అనేది అప్డేట్ చేయాలనుకున్నట్లయితే ఫ్రీగా ప్రస్తుతం అయితే చేస్తున్నారు. వచ్చే ఏడాది రెండు వేల ఇరవై ఆరు ఆరు నెల పద్నాలుగు తేదీ కనుక దాటినట్లయితే తప్పనిసరిగా మీరు డబ్బులు అయితే చెల్లించాల్సి ఉంటుంది. ఇది టోటల్గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral Vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.